16 గ్రామాల ప్రజలు, ఆడపడుచులు, మా నాన్న స్టూడెంట్స్ పిల్లలు వచ్చినారయ్యా. మీరు అర్థం చేసుకోండి ప్రజాప్రతినిధులు. ప్రజలతో పన్ను ద్వారా ఉపాధి పొందిన ఉద్యోగులు ఈ పసి పిల్లల్ని అర్థం చేసుకోండి అయ్యా, అర్థం చేసుకోండి అయ్యా. ఈ పిల్లలు ఈ రోజు మా గోపాలరెడ్డికి అమరణ దీక్ష వచ్చినారంటే మా విప్లవం ఎక్కడ పోతుందో తెలీదు. రేపు 16 గ్రామాల్లో గ్రామ పంచాయతీలో ఏ ప్రజాప్రతినిధి కానీ తిరగలేడు, తిరగనీయము, తిరగలేడు, తిరగనీయము. కాబట్టి మీరు జ్ఞానులైతే 16 గ్రామాల్ని ఆదోనిలో ఉంచండి. మా విన్నపము, మా విన్నపము, విన్నపాలు ఆదోని మండలంలో కలపకపోతే 16 గ్రామాల ప్రజలు ఈ వేణుగోపాలరెడ్డి సాక్షిగా అమరణ దీక్షగా రెడీ అవుతారు. అది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటున్నామంటే అందరూ బాగుండాలి, దాంట్లో మేముండాలి. మీరు ఎలా పోతారయ్యా? 16 గ్రామాల్ని నిర్ణయం చేసుకోకుండా 16 గ్రామాల్లో ప్రతి గ్రామంలో తీర్మానం తీసుకోవాలా. సరే, ఇప్పుడు పెద్ద మండలం చేస్తున్నారు. 16 గ్రామాలు తీర్మానం చేయకుండా మీరు పెద్దారవీడు మండలము ప్రకటించడంలో అదే ఆడే మనము పప్పులో కాలేస్తున్నాము. ఎవరు చేస్తున్నారు? అదే ప్రజాప్రతినిధులు, ప్రజల ద్వారా పన్ను పొందిన, పన్ను ద్వారా ఉపాధి పొందిన ఉద్యోగులు. ఎవరు చేస్తారయ్యా? మహా అంటే రాజకీయ నాయకులు చేస్తారు, మహా అంటే ప్రభుత్వ ఉద్యోగులు చేస్తారు. వీళ్ళిద్దరి మధ్య కదా ఈ రోజు ఈ రోడ్లు బ్లాక్ కావడానికి ప్రతి ఈ ఆడపడుచులు వచ్చినారయ్యా. ఆడపడుచులు అర్థం చేసుకోండి. ఆడపడుచులు బయటికి రావాలా, 16 గ్రామాల ప్రజలు బయటికి రావాలంటే ఇదే ప్రజాప్రతినిధులు, ఇదే ప్రజలతో పన్ను ద్వారా ఉపాధి పొందిన ఉద్యోగులు, వీళ్ళిద్దరే నిర్ణయం చేసుకొని పెద్ద మండలాలు చేసినారు కదా. కాకపోతే మా 16 గ్రామంలో మీరు తిరగలేరు. ఇది విప్లవము, ఇదే విప్లవము. పోరాడితే పోయేది ఏమీ లేదు. 16 గ్రామాలు మన ఆదోనిలో కలపాలి, లేకపోతే మీరే కలిసిపోతారు.
పెద్ద హరివాణం. ఓం నమః శివాయ. కాబట్టి ఈరోజు మన గోపాల్ రెడ్డి 16 గ్రామాల ప్రజల్ని అర్థం చేసుకుని ఆయన త్యాగం చేసినాడంటే ఆయనకు మనం కూడా పాదాభివందనాలు చేస్తూ ఆయన ఆరోగ్యాలు మన ఆడపడుచులతోన మన 16 గ్రామాల ప్రజలు ఆయనకి ఆరోగ్యము ఇవ్వాలని, ఇంకా 16 గ్రామాలు ఇప్పుడు మన ఎంఆర్ఓ గారు వచ్చి చెప్పినారు, ఎంఆర్ఓ గారు చేయలేదు, మన పెద్ద ఆయన చెప్పినాడు, ఇంకో తలారి చేయడు, తలారిలో చేయడు, ఎంఆర్ఓ చేయడు. సరే, సబ్ కలెక్టర్ అంటూ మన ఆదోనిలో ఉన్నారు కదా, సబ్ కలెక్టర్ వచ్చి చెప్పాలి కదా. లేకపోతే ఇప్పుడు కలెక్టర్ రాలే, సబ్ కలెక్టర్ వచ్చి ఈ రోజు అమరణ దీక్ష ఈ రోజు వరకు ఎన్ని గంటలు? 26 గంటల్లో ఇప్పుడు మనకి ఎన్ని అడుగులు పడుతుంది? ఒక 200 అడుగులు అవుతుంది. సబ్ కలెక్టర్ ఏమైనా నిద్రపోతున్నాడా? సబ్ కలెక్టర్ ఏమైనా నిద్రపోతున్నాడా? ఈ 16 గ్రామాల్ని అర్థం కాదా? నీవు కూడా మానవుడే కదా. ఈ 16 గ్రామాల మానవులు కూడా మానవులే కదా. అదే నవరంధ్రాలు ఉన్నారు కదా, నీకు కూడా సబ్ కలెక్టర్ కూడా నవరంధ్రాలు ఉన్నారు కదా. ఈ రోజు ఆ మనిషికి ఏమన్నా అయితే 16 గ్రామాలు విప్లవం, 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 విప్లవం అయ్యి పోరాడి, పోరాడి, పోరాడి తీరుతాం. పోరాడి, పోరాడి తీరుతాం.
పోరాడి, పోరాడి తీరుతాం.
పోరాడి, పోరాడి తీరుతాం.
సాధించి తీరుతాం.
పోరాడి, పోరాడి తీరుతాం.
సాధించి తీరుతాం.
అదే అధికారులు ఈ 16 గ్రామాల తీర్మానము లేకుండా చేసిన అదే అధికారులు వచ్చి మన గోపాల్ రెడ్డికి అమరణ దీక్షకి వచ్చి ఒక మాట ఇవ్వాల, నాన్న మేము తప్పు చేసినాము, 16 గ్రామాలు ఎలా కలిపినామంటే, ఇప్పుడు నాది మధిరే, మధిరకి 3 కిలోమీటర్లు ఆదోని, 3 కిలోమీటర్లు మధిర నుండి ఆదోనికి వచ్చేయడం బాగుందా? అదే 30 కిలోమీటర్లు పోవడం బాగుందా? మీరు ప్రజాప్రతినిధులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, పన్ను ద్వారా ఉపాధి పొందిన ఉద్యోగులు కానీ ప్రజలకు మేలు చేస్తున్నారా, కీడు చేస్తున్నారా? ఇది అర్థం కాదా? ఇది అర్థం కాదా? కాబట్టి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు కానీ, ప్రజలు పన్ను ద్వారా ఉపాధి పొందిన ఉద్యోగులు కానీ మన గోపాల్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి అమరావతి దీక్షకి మీరు వచ్చి సమాధానం చెప్పి, నాన్న తప్పు చేశాం, 16 గ్రామాల్ని ఆదోని మండలంలోనే ఉంచుతాం, మేము తప్పు చేశాం, తప్పుల్ని నా తప్పు నాకు వెతికి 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 నాకు చెప్పితే నాకు గురువు అవుతావు. అది నాకు చెప్పింది కాదు. నా తప్పులు చేయని మానవుడు ఎవడు ఉండడు. నా తప్పులు వెతికి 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 నాకు చెప్పిన వాడే గురువు అవుతావు. కాబట్టి నువ్వు తప్పు చేసినావు కాబట్టి 16 గ్రామాలు 3 నుండి చాగింది. ధనాపురం ఎంతండి, నారాపురం ఎంతండి, మదిరి ఎంతండి, బసాపురం ఎంతండి, ఎంత చిన్నారవరం ఎంతండి, అంతా కలిసి ఎవడన్నా తూర్పు ముఖం వచ్చేస్తాడు కానీ ఎవడన్నా పడమర ముఖం పోతాడా? ఇది జ్ఞానం లేదా? అదే మేము ఈరోజు ఓటు వేసి గెలిపించినాము. ఓటేసి గెలిపించినామంటే ప్రజాప్రతినిధులు ఒక జ్ఞానులని, ఒక ఉద్యోగులు ఒక జ్ఞానులని. మీరు జ్ఞానులా అజ్ఞానులా? మాకు అర్థం కావటం లేదు. 3 కిలోమీటర్లు వచ్చే మధురిని 30 కిలోమీటర్లు తీసుకోపోవడం మీరు జ్ఞానులా అజ్ఞానులా? ఇది బాగా అర్థం చేసుకుని దయచేసి మేము విన్నపంతో చెప్తున్నాం. ఇది ఏమన్నా మా సుజ్ఞానమక్క చెప్పా, ఎవరో డబ్బులు ఇచ్చి తీసుకుని వచ్చినారట, డబ్బులు ఇచ్చి గోపాల్ రెడ్డి డబ్బులు ఇచ్చి తీసుకుని వచ్చినారట. రే నానా, రే నానా, ప్రజాప్రతినిధి, ప్రజలతో ప్రజల పన్ను ద్వారా ఉపాధి పొందిన ఉద్యోగ మహానులారా, ఓ జ్ఞానులారా, డబ్బు ద్వారా ఎవరు రాలేదు, స్వతంత్రంగా వచ్చారు మా ఆడపడుచులు. మీరు అది అర్థం చేసుకొని మీరు జ్ఞానులై తప్పుని సరిదిద్దుకొని 16 గ్రామాల్ని ఆదోని మండలంలో ఉంచితే మీకు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే పోరాడి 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 తీరుతాం,
తీరుతాం.
పోరాడి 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 తీరుతాం,
సాధించి సాధించి తీరుతాం.
పోరాడి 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 తీరుతాం,
సాధించి సాధించి తీరుతాం.
పోరాడి.